హాయ్ పిల్లలు, ఎలా ఉన్నారు? మనం తెనాలి రామలింగడి కథల సిరీస్ని చెప్పుకుంటూ ఉన్నాం కదా. అయితే ఈ పాడ్కాస్ట్లో తెనాలి రామలింగడి కథల్లో ఒకటి ఇది ధిక్కారం కాదు అనే కథ. నిజానికి రాయలవారు ఇచ్చిన పనిష్మెంట్ని అదొక కామెడీ టైప్లో మార్చేసి రాజుగారి చేతే ఆ పనిష్మెంట్ని బ్యాక్ తీసేసుకునేలా చేస్తాడు. అంటే అదొక స్వీట్ పనిష్మెంట్ ఏమో అనుకోవచ్చు మరి. ఓకే, కథ ఏంటో మొదలు పెట్టేద్దాం. ఒకరోజు శ్రీకృష్ణదేవరాయలు తన ఆస్థానంలోని తెనాలి రామలింగడిపై ఒక విషయంలో విసుగు చెందాడు. ఆ కోపంతో రేపటి నుంచి నీ ముఖం నాకు చూపెట్టకు పో అని ఆదేశించాడు. మౌనంగా తలాడించి అక్కడి నుండి వెళ్ళిపోయాడు రామలింగడు. ఆ నెక్స్ట్ డే శ్రీకృష్ణదేవరాయలు అతని దర్బారుకు బయలుదేరుతూ ఉండగా దారి మధ్యలో కనపడిన అతని న్యాయాధికారి ఒకరు రాజుతో, రాజా రాజా, మీరు తెనాలి రామలింగణ్ణి ఈరోజు దర్బారుకు రావద్దని ఆదేశించినా మీ ఆదేశాలు పాటించకుండా అతను ఎప్పుడో దర్బారుకు హాజరయ్యాడు. అంతేకాదు, అక్కడ తన వెకిలి చేష్టలతో అందరితో అసహ్యంగా ప్రవర్తిస్తున్నాడు అని చెప్పాడు. అది విన్న రాజు ఆవేశంతో ఊగిపోతూ, నా ఆదేశాలనే ధిక్కరించేందుకు రామలింగడికి ఎన్ని గుండెలు అన్నాడు. అవును రాజా, మీ ఆదేశాలు అతనికి పూచిక పుల్లతో సమానం. వంద కొరడా దెబ్బలు కూడా అతని రాజధిక్కారానికి శిక్ష కాజాలవు అని రాజు కోపాన్ని మరింత పెంచాడు ఆ అధికారి. కోపంతో చిర్రెత్తుకొచ్చిన రాజు వేగంగా దర్బారులోకి ప్రవేశించాడు. అప్పటికే దర్బారులో ఉన్న తెనాలి రామలింగడు తన తలపై ఒక కుండను బోర్లించుకున్నాడు. చూసేందుకు వీలుగా ఆ కుండకు రెండు కళ్ళ దగ్గర రెండు రంధ్రాలున్నాయి. రామలింగడి గడుసుతనాన్ని అర్థం చేసుకున్న రాజు, ఏంటి రామలింగ ఈ వెకిలి వేషాలు, నీవు నా ఆదేశాలను ధిక్కరించావు అన్నాడు. దానికి రామలింగడు, లేదు లేదు మహాప్రభు, నా ముఖం మీకు చూపెట్టవద్దని మీరే కదా ఆదేశించారు. మీరు ఇప్పుడు నా ముఖాన్ని చూడగలుగుతున్నారా? లేదు కదా. అలాంటప్పుడు ఇది ధిక్కారం ఎలా అవుతుంది అని బదులిచ్చాడు. రామలింగ, నీ తెలివికి జోహార్లు. ఇక ఆ కుండను తొలగించి పక్కన పెట్టి నీ స్థానంలో నీవు కూర్చుంటావా అని అన్నాడు మహారాజు. తెనాలి రామలింగడు తన తలపై నుంచి కుండను తీసేసి తన ఆసనంలో కూర్చుని తన పనులు తను మొదలుపెట్టాడు. ఇలా రాజుగారికి వచ్చిన కోపాన్ని తగ్గించి తనకు విధించిన శిక్ష నుండి తప్పించుకున్నాడు అనమాట. ఓకే పిల్లలు, ఈ కథ మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరిన్ని కథల కోసం పిల్లల కథల పాడ్కాస్ట్ని ఫాలో అయిపోవాలి కదా, ఫాలో అయిపోండి. ఓకే, మరో పాడ్కాస్ట్లో మరో మంచి కథతో కలుద్దాం. అంతవరకు బాయ్.